హాయ్ అందరికీ, welcome back to our channel Madhavi natural world. వీళ్ళు తమ్నేల్ చూసారు కదా, కుక్కర్లో బిర్యానీ అది ఈరోజు వండుకుందాం అనమాట. ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత నేను ఒక 2 స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ రైస్కి బిర్యానీ వండుకుందాం అనుకుంటున్నాను. అది అయిన తర్వాత కొంచెం బిర్యానీ దినుసులు అవి వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. కొంచెం మాడకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలన్నమాట. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం వేగనీయాలి. టమాటా ముక్క బాగా ఉడకాలన్నమాట. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ బాగా ఉడికిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. వేసి కొంచెం అది కూడా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చక్కగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. పచ్చివాసన లేకుండా ఉంటుంది. దానికి కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు అనమాట. బిర్యానీకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఆ వాటర్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మరగనివ్వాలన్నమాట. బాగా మరిగితే బిర్యానీ తొందరగా కుక్ అయిద్ది అనమాట. ఈలోపు నేను 2 గ్లాసులు రైస్ తీసుకొని, మామూలు రైస్ తీసుకొని కడిగి పక్కన నానబెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటర్ కూడా బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకా నానబెట్టిన బియ్యం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడే కల తిప్పుకోవాలి. తర్వాత సగం ఉడికిన తర్వాత తిప్పితే అన్నం విరిగిపోతుంది అనమాట. అంత బిర్యానీ లాగా ముక్క అయిపోతుంది అంతా. ఒకసారి తిప్పుకొని చక్కగా మళ్ళీ ప్లేట్ వేసుకోండి. ప్లేట్ వేసుకున్న తర్వాత రైసు సగం ఉడికిపోయిద్ది. నేను పక్కన రొయ్యలు అవన్నీ కొంచెం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దాన్ని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకొని ఈలోపు ఇది మరిగిపోయింది. మరిగిన తర్వాత కొంచెం నేను కొత్తిమీర చల్లుకున్నాను. అందులోనే చల్లుకున్న తర్వాత ఈ ఫ్రై చేసిన ప్రాన్స్ కూడా వేసుకున్నాను. వేయించుకొని ఒక 2 విజిల్లు రానిచ్చుకున్నాను అనమాట. 2 విజిల్లు వస్తే కరెక్ట్గా చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఎర్లీగా తొందరగా అయిపోద్ది. కుక్కర్లో పెట్టుకుంటే మనకు బిర్యానీ ఏదైనా రెడీగా అయిపోద్ది అనమాట. ఇక నేను కలర్స్ అయ్యి ఏమీ వేయట్లేదు అనమాట. 2 విజిల్ రాగానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం కుక్కర్ పైన ప్లేటు కొంచెం వంపుగా పెట్టుకుంటే కొంచెం గాలి తగిలి అన్నం పులుగు.